గొర్రెలు అమ్మేసింది. మూడు మూడు పిల్లలు గొర్రె పిల్లలు ఇచ్చింది. ఆ పిల్లలు నేను పాలు పోసి రెండు నెలలు సాకినాను. ఆ పిల్లలు అమ్మ సాకిన పాట అవి అట్లనే మేత మేత పోయినాయి, పాలు మర్చిపోయినాయి. అవి సాక్కుంటా ఉన్నాను. ఒక మేక పిల్ల, మూడు గొర్రె పిల్లలు. అయ్యేం బాగానే ఉన్నాయి. ఈ నెలకి నెలకి బియ్యం తెచ్చుకోకుండా జొన్నలు తెచ్చుకుంటాను నేను కార్డు మీద. అవి సాయంకాలం పూట ఒక పావు సేరు వేస్తున్నా, తింటా నవలతా బాగానే ఉన్నాయి. మొన్న ఏం చేసినాయి అంటే తింటా తింటా ఉండి ఒక గొర్రె పిల్ల అసలు గమ్ముగా కదలకుండా, మేత తినకుండా, నిద్రియకుండా, ఏమీయకుండా సైగా అయిపోయింది. ఆదివారం ఆ రోజు ఏ గమనం లేదు. అట్టే పోయినా, తోలుకోపోయినా, మేత తినటం లేదు, మేత తినటం లేదు. ఒరే బాబులే తోటలేదు తోలితే ఏం మేత ఉంటారు, అట్లా దూరంగా తోలుకోపోతే కదా, అట్లా సుబ్రహ్మణ్య కైచాలి ఎట్టుందిరా గిడ్డి అని చెప్పి తోలుకోపోయినా. తోలుకోపోయినా కానీ గమ్ముగా పుర్రులో కొంచేసి దాన్ని మేతలో కొంచేసి గమ్ముగా రెండు రోజులు మేత లేదు, నీళ్లు లేదు, ఏమీ లేదు. ఆమె నాకు ఎంత ఏమైంది గురికి నోరు లేకపోయా, మనిషి అయితే అది నొప్పి ఇది నొప్పి అని చెప్పినాము అని చెప్పి నేను రెండేమో బాగానే తింటున్నాయి, మేక పిల్ల తింటుంది, ఇంక రెండు తింటున్నాయి. ఇది మట్టానికి ఒకటల్లా బాగా తెల్లంగా ఉంది ఆ గొర్రె, అది తినలా. అది నాకు చాలా బాధ వేసిపోయి తాడు చెట్టు నీడ, ఆడ తాడు చెట్టు నీడను కూర్చొని నా వచ్చి నా ఎమ్మిడి కొనుక్కుంది. అది కొనుక్కుంది అది పేగు ఆ గొర్రెకి గుర్ర అరుస్తూ ఉంది. అబ్బా దీనికి ఎంత ఎంత బాధలేంది ఈ పేగు అరుస్తుందని చెప్పి నేను, నాయన ఏం చేయలేను నేను, నా వల్ల ఏం కాదు, నోరు లేదు ఏం లేదు, నీ చిత్తం నాయన బతికిస్తే బతికి, ఆ గొర్రె పిల్లని కాడ తీసుకోపోతే తీసుకోపోతే నీ చిత్తం, నా చేతిలో ఏం లేదని అనుకుంటా నేను గమ్ముగా ఏడ్చుకుంటాను. ఈ సంఘ పెద్దమ్మ ఆ పక్కన గొర్రెలు మేపుతుంది, కనపడతా ఉంది దగ్గరగానే, కానీ మేము మాట్లాడుకోలేదు. ఆమె అట్టుంది, నేను ఎట్టున్నాను. రెండు రోజులు మేతలే నీళ్ళే ఏమిలే, తలకాయ వంచేసింది, పొట్ట ఉబ్బరంగా అయిపోయింది. ఇట్ట కాదు అని చెప్పి నేను మా మనవడికి చెప్పాలా సాయంకాలము అని చెప్పి నేను ఆ సాయంకాలం దాకా అట్నే ఒగ్గ పట్టుకొని మేపుకొని అమ్మ రెండు దిన ఇది దేవ తినలా. అమ్మ సాయంకాలం వచ్చి గిద్దన మేత తినటం లేదు గిద్దన రానాయన ఒక రొంత ఏందో చూద్దు రా నాయన అన్నాడు. ఆమె ఏమంటే వచ్చినాడు, ఆవా దీనికి ఇంజక్షన్ వేస్తున్నాను, దీనికి మందు పోస్తున్నానవా, పొట్టఉబ్బరం అయినా తగ్గద్ది, లేకపోతే జ్వరం అయినా తగ్గిపోద్ది, రెండు రకాలు వేసినానవ్వా వీటికి పద్దం లేక చూద్దాం లేని అన్నాడు. ఆమెను వేసినాడు. ఆమె తెల్లారి మళ్ళీ పన్నెండు గంటలకు లేచి చూశాను గొర్రె ఎట్టుందా అని చెప్పి నేను. పన్నెండు గంటలకు లేసలేక నవ్వుతుంది, నిగిరేస్తుంది, ఆ తిరుక్కుందరా ఇది అని అనుకున్నాను. ఆ రోజు నుంచి నేను సాక్ష్యం చెప్తానయ్యా, నా గొర్రె కానీ బాగా కానీ మేస్తే అని చెప్పి అనుకున్నాను. ఇప్పుడు బాగా మేస్తుంది. ఆ గిరిదం సెలవున ఎట్నో తింటుంది, చేస్తుంది. అది నా సాక్ష్యం.
హల్లెలూయా.